ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 9వ వచనము. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు అని వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడిని అన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించిన వెంటనే స్టాటస్ చూడండి. ఇక్కడ మౌనండి. మనం ఉదయకాల సాయంత్రం ప్రార్థన చేస్తున్నాము, మధ్యాహ్నం ప్రార్థన చేస్తున్నాము, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాసిన దేవుని కృప వల్ల ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకి మనం ఆయన్ని ఆశ్రయంగా చేసుకున్నాం, మౌన దేవుణ్ణి మనం నివాసాలుగా చేసుకున్నాం కాబట్టి మనకి ఏ అపాయము రాదంటున్నారు, ఏ తెగులు కూడా సమీపించదు అంటున్నారు, భయపడద్దు అంటున్నారు అన్నమాట. ఆయన్ని మనం ఆశ్రయంగా చేసుకున్నాం కాబట్టి, మహోన్నతుని చాటున మనం నివసిస్తున్నాం కాబట్టి, సర్వశక్తిని విశ్వసిస్తున్నాం కాబట్టి ఆయన్ని మనకు ఆశ్రయం, మన కోట నమ్ముకున్న దేవుడిని మనం ఎవరిని గురించి చెప్పుచున్నాం కాబట్టి మనల్ని ఏటకడ వదిలిన పడకుండా ఆయన మనల్ని విడిపిస్తా అంటున్నారు. నాశకమైన తెగులు రాకుండా మనం రక్షిస్తా అంటున్నారు. ఆయన తన రెక్కలతో మనల్ని కప్పుతానంటున్నారండి. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు. ఆయన నిజమైన దేవుడు అనమాట. ఆయన సత్యము కేడెము డాలనే అన్నారనమాట. రాత్రి వేళ కలుగు భయంకైనా, పగటి వేళ ప్రాణంకైనా, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనా, మధ్యాహ్నం రోగంకైనా నీవు భయపడకుందువు అనమాట. నీ పక్కనే 1000 మంది పడిన, నీ కుడి పక్కన 10,000 మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదంటున్నారు. నీ కళ్ళారా చూచున్న భక్తిహీనుల ప్రతిఫలం కలుగుద్ది అంటున్నారు అనమాట. నీ మార్గాలన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నేను గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తానంటున్నారు అన్నమాట. నీ పాదములకు రాయి తగలకుండా వారిని తమ చేతుల ఎత్తి పట్టుకుంటా అంటున్నారన్నమాట. ఇంకా అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతను తప్పిస్తానంటున్నారు. అతడు నా నామం ఎరిగింది కాబట్టి అతను ఘనపరుస్తానంటున్నారు అన్నమాట. అతను నాకు మొర్ర పెట్టగానే అతను ఉత్తరం ఇస్తానంటున్నారు. శ్రమలో నేను తోడైంటా అంటున్నారు అన్నమాట. అతను విడిపించి అతను గొప్ప చేస్తానంటున్నారు. దీర్ఘ చేత నేను తృప్తిపరుస్తాను, నా రక్షణ చూపిస్తానని చెప్పేసి ఈ దినం మనకు దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. ఆయన ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు అనమాట. మనం ఆపత్కాలంలో మొర్ర పెడితే ఆయన మనల్ని విడిపించే దేవుడు, మనం ఆయన మహిమపరుస్తానమాట. అందుకని మనం బలహీనంగా ఉన్నప్పుడు నేను బలవంతుడిని ప్రభువులో అని చెప్పేసి అనుకోవాలన్నమాట. అప్పుడు బలవంతులు అవుతాం అనమాట. అనారోగ్యంగా ఉన్నప్పుడు నేను ఆరోగ్యవంతుడిని యేసుక్రీస్తు నామములో అని అనుకుంటే మనం ఆరోగ్యవంతులు అవుతామని ఈ వాక్యాలను నేనే మరి నమ్మి మనం పలికితే తప్పకుండా మనల్ని బాగు చేసే దేవుడు. ఎందుకంటే ఆయన్ని మన నివాసాలను చేసుకున్నాం కాబట్టి అనమాట. ఆయన మన చేయి విడివిడు అనమాట. ఆయన చేయి ఎప్పుడు మనకు తోడుగా ఉంటుంది. ఆయన బాహుబలం మనం ఎప్పుడు బలపరుస్తుంది అనమాట. ఎందుకంటే మౌన చాటు నివసిస్తున్నాం కాబట్టి, మనం సర్వశక్తిని నివసిస్తున్నాం కాబట్టి అనమాట. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అనమాట. రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించాలన్నమాట మనం. అప్పుడే మనకు ఆయన మనము తోడుగా ఉండే దేవుడు అనమాట. నేను విడవను, నిబ్బరంగా ధైర్యంగా ఉండమంటున్నారు. భయపడద్దండి, నీ దేవుడైనా నేను బలపడతాను, నీ సహాయం చేయవాడు నేనే అంటున్నారు. నీతి అనంత రక్షణ ఆదుకుంటా అని చెప్పేసి అంటున్నారు.
మనం దాగుచోటు ఆయన అనమాట. సమయంలో మనం ఆయన్ని వేడుకోవాలన్నమాట. అప్పుడు మనం రక్షిస్తారనమాట. ఆయన మనం విడిపిస్తారనమాట. ఆయన వాక్యం మనం బతికిస్తూ మన బాధలు నెమ్మది కలిగిస్తుంది అనమాట. ఏ భయం రాకుండా యెహోవా మనల్ని కాపాడుతాడు, మన ప్రాణం కాపాడుతాను. ఏదైనా మాట్లాడండి, ఏదైనా మాకు మంది జీవితం నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సరస్వతి మందిర ఘనమైన మనకి ఎలా స్తుతిస్తున్నా తండ్రి. అది మంచి ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు న్యాయం చేసి ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చి నాకు కోరికలు తెచ్చండి. ఇదే శైలి దేవుని ఆయన దిగులు దిగులు తెచ్చండి. అదే పరిస్థితుల్లో ఆర్థిక సహాయం తెచ్చండి. ఆయన ఆరోగ్యంతో స్వస్థపరచండి. ఆయన వేదనతో కొన్ని ఓదార్చండి. ఆయన కుంగిన వారు లేవతండి. ఆయన బల యవనస్తులను బలపరచండి. ఆయన రక్షణ రక్షణ మనసు దయచేయండి. ఆయన ఇతరు మిషన్ మీద శుద్ధ చొప్పున ఎతపుడు భాగం దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.